తొమ్మిదవ తేదీ రెండవ మాసము రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరము, శ్రీ శోభకృత్ నామ సంవత్సరము, ఉత్తరాయణము, హిమవంత ఋతు, పుష్యమాసము, బహుళపక్షము, శుక్రవారము, తిథి చతుర్దశి ఉదయం ఏడు గంటల యాభై నిమిషముల వరకు ఉన్నది. తదుపరి అమావాస్య తిథి తెల్లవారుజామున ఐదు గంటల యాభై నిమిషముల వరకు ఉన్నది. శ్రవణ నక్షత్రము రాత్రి పన్నెండు గంటల ముప్పై మూడు నిమిషముల వరకు ఉన్నది. అమృత గడియలు మధ్యాహ్నము రెండు గంటల నలభై నిమిషముల నుంచి నాలుగు గంటల పదమూడు నిమిషముల వరకు ఉన్నవి. వర్జము ఉదయం ఐదు గంటల నలభై నిమిషముల నుంచి ఏడు గంటల పది నిమిషముల వరకు ఉన్నది. తెల్లవారుజామున నాలుగు గంటల నుంచి ఐదు గంటల నలభై నిమిషాల వరకు ఉన్నది పునర్వర్జ్యము. దుర్ముహూర్తము ఉదయం ఎనిమిది గంటల యాభై నిమిషముల నుంచి తొమ్మిది గంటల నలభై నిమిషముల వరకు ఉన్నది. పునర్దుర్ముహూర్తము మధ్యాహ్నం పన్నెండు గంటల ఇరవై నిమిషముల నుంచి ఒక గంట పదిహేను నిమిషముల వరకు ఉన్నది. ఈరోజు అమావాస్య శుక్రవారం అవటం వల్ల చొల్లంగి అమావాస్య అంటారు. అమావాస్య నాడు సముద్ర స్నానము చేయటము, అట్లాగే పితృదేవతా ప్రీతిరంగా తర్పణాలు ఇవ్వటము, పెద్దల పేరు మీద స్వయంభాగ దానాలు ఇవ్వటం ద్వారా వంశవృద్ధి కలిగి ఆ రోజున శుక్రవారం అవటం వల్ల అమ్మవారి దర్శనం చేసుకోవటము, దేవీ కవచ పారాయణ చేయడం ద్వారా అమ్మవారి అనుగ్రహం కలిగి సకల శుభాలు కలగడం జరుగుతుంది. శుభం భూయాత్.